హాయ్ అండి, welcome back to my channel. This is Africa pilla. ఏ రోజైతే ఎక్కడికి వచ్చేసాం అనుకుంటున్నారు? ఎక్కడికో లేదండి, మేము ఇండియా నుంచి ఆఫ్రికాకి అయితే వచ్చేస్తున్నాము. అదే అండి నైజీరియాకి. ఇంకా డ్రాపింగ్ కోసం అయితే మా అత్తమ్మ మా అన్నయ్య అయితే వచ్చారు మమ్మల్ని డ్రాప్ చేయడానికి ఎయిర్పోర్ట్ దగ్గరికి. ఇంకా సిఎన్జి కదా, ఎక్కడ చూసినా సిఎన్జి బండ్లు, అందుకే మా బండికి గ్యాస్ అయితే ఎక్కిస్తున్నారు. నా కొడుకు అయితే చక్కగా నిద్రలేసి వాళ్ళ డాడీతో ఆడుకుంటా ఉన్నాడు. అంటే సిఎన్జి చేసేటప్పుడు బండిలో ఉండకూడదు కదా ఫిల్ చేసేటప్పుడు, అందుకే అందరు దిగేసామన్నమాట. అసలు మేము ఇక్కడ ఉంది నైట్ వన్ అయిందండి. అసలు ఇంటి దగ్గర బయలుదేరే బయలుదేరేటప్పుడే చాలా లేట్ అయిపోయింది. ఫిల్ చేసుకొని వెళ్ళిపోవడం బెటర్ అండి, ఎందుకంటే మధ్యలో ఎక్కడైనా ఆగిపోతే మళ్ళీ ఇబ్బంది పడాల్సి వస్తుంది కదా. ఇక్కడ సిలిండర్ చూడండి ఎలా ఉందో, అన్నీ ఫుల్లో ఏమిటో తెలియదు కానీ బండి నిండా అయితే ఉన్నాయన్నమాట. అసలు ఇంటి దగ్గర నుంచి బయలుదేరేటప్పుడు మీరు ఆల్రెడీ షార్ట్లో అయితే చూ చూసే ఉంటారు. అసలు అమ్మో అందరూ ఏడవడం కాదు, మా మేమైతే భలే ఏడ్చాను. బట్ తప్పదు కదా, వెళ్ళాలి, ఇప్పుడు కాకపోయినా రేపైనా ఇక్కడికి వచ్చేయాల్సిందే కదా. ఇంకా పెట్రోల్ అయితే వేయించేసుకున్నాము ఇంటి దగ్గర అక్కడ. ఇంకా బయలుదేరేసామండి, మళ్ళీ లేట్ అయిపోతుంది కదా. నెల్లూరు దాటేసి ఇంకా దగ్గర దగ్గర చెన్నైకి కూడా వచ్చేసామండి. చెన్నైలో అస్సలు ట్రాఫిక్కి తగ్గేదేలే అంటదనమాట. నైట్ టైం అయినా కూడా ట్రాఫిక్ చూడండి ఎలా ఉందో, ఫుల్. అప్పటికి కూడా మేము సిటీ లోపలికి అయితే ఎంటర్ అవ్వలేదండి. సిటీ అవుట్స్కట్ నుంచి అయితే మేము సైడ్ నుంచి అయితే వెళ్తున్నాము. ఎయిర్పోర్ట్కి తొందరగా వెళ్ళాలి కదా, సిటీలో వెళ్తే ఇంకా ట్రాఫిక్కి చిక్కున్నాం అనుకో ఇంకా ఎయిర్పోర్ట్ వెళ్ళలేము. అందుకే ఇటువైపు నుంచి అయితే షార్ట్ కట్లో అయితే మేము వెళ్తున్నాం అనమాట. షార్ట్ కట్లో అయితే ఎయిర్పోర్ట్కి అయితే చేరుకున్నాము. ఎందుకంటే మాకు ఎర్లీ మార్నింగ్ త్రీ థర్టీ నుంచి అనుకుంటా మాకు ఫ్లైట్ అయితే. ఇంకా బోర్డింగ్ లగేజ్ మొత్తం చూసుకునేటప్పటికి అయిపోద్ది టైమింగ్ మొత్తము. ఖాళీగా ఉందనుకో మాకండి, లోపల ఉంటారు అందరూ. ఎందుకంటే వాళ్ళకి మొత్తము చెకింగ్ మొత్తం అయిపోయి ఉంటారు కదా, లోపల కూర్చొని ఉంటారు. బయట అయితే ఎవ్వరు ఉండరండి, నిర్మానుషంగా ఉంది కదా. అదే డే టైంలో అసలు కాలు కూడా పెట్టలేరు అనమాట. ఇక్కడ అంతమంది ఉంటారు ఇక్కడ.
ఇప్పుడు మేమైతే దిగాలి, దిగేస్తున్నాము. ఇంకా లగేజ్ మొత్తము మేము వచ్చింది ఇద్దరైతే ఇంత లగేజ్ ఉంది. బుడ్డోడు లగేజ్, మా లగేజ్, ఇంకా మేము ఇద్దరం మోసుకుని పోవాలా. మా అన్న అయితే మాకు హెల్ప్ అయితే చేస్తున్నారు. అసలు ఆ లగేజ్లకి మేము ఎలా తీసుకుని రావాలో, ఇక్కడ దాకా అయితే వెహికల్ అయితే వచ్చింది, లోపల దాకా వస్తే బాగుండు. ఎందుకంటే ఇంత బరువు ఉండే ఒక్కొక్క బ్యాగు మా వారికైతే అదిరిపోద్ది అనమాట. లోపలికి పోయేంత వరకు అయితే మా మీద బాధ్యత. తర్వాత చెక్కింగ్ అయిపోయిన తర్వాత బ్యాగ్ మొత్తం వేసేస్తాం. ఇంకా ఇండియాకి బాయ్ బాయ్ అని చెప్పేసి ఇంకా లోపలికి అయితే వచ్చేస్తున్నామండి. చెక్కింగ్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంకా చూడండి బయట ఎవ్వరు లేరు కదా, ఇంతమంది ఉన్నారు చూడండి లోపల. ఒక్కొక్కరికి మిడ్ నైట్ కూడా ఫ్లైట్స్ ఉంటాయి కదా, వాళ్ళందరూ చెక్కింగ్ చేసుకోవాలి. ఇంకా మేమైతే ఇంకా ఈ బ్యాగులు వేసేస్తే ఒక పని అయిపోద్ది అనమాట. అంత బరువు ఉన్నాయి ఒక బ్యాగు. మా వారు వచ్చి బ్యాగులు అయితే మొత్తం వేస్తున్నారు. నేను బుడ్డోడితో అయితే ఆడుకుంటా ఉన్నాను. మీరు కూడా చూసేసేయండి. చెన్నై ఎయిర్పోర్టు పెద్ద ఎయిర్పోర్టు, ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టు. ఇంకా చెక్ ఇన్ అయిపోయింది, బోర్డింగ్ పాస్ కూడా వచ్చేసి ఇచ్చేసారు. ఇంకా మా దగ్గర అయితే బుడ్డోడికి బ్యాగ్, మా దగ్గర రెండు బ్యాగులు అయితే ఉన్నాయి, చిన్న చిన్న బ్యాగులు. ఇంకా గేట్ కూడా ఇచ్చేసారు. గేట్ దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. ఫస్ట్ ఇక్కడ ఏంటంటే ఎవరికైతే పిల్లలు ఉంటారో వాళ్ళకి అయితే ముందు పంపిస్తారు, తర్వాత బిజినెస్ క్లాస్ వాళ్ళకి, తర్వాత ఎకనామిక్ క్లాస్ వాళ్ళకైతే పంపిస్తున్నారు. చాలా బా బాగుంది కదా, పిల్లలు ఏడవకుండా ఒక పక్క సతాయించకుండా ఫస్ట్ ఎవరికైతే బేబీస్ ఉంటారో హ్యాండిక్యాప్డ్స్ వాళ్ళు వాళ్ళందరికీ ముందు పంపించేస్తారనమాట. ఫ్లైట్లోకి అయితే వెళ్ళిపోదాం పదండి. పెద్ద పెద్ద ఫ్లైట్లు చూడండి బయట ఎలా ఉన్నాయో, అన్నీ ఎమిరేట్స్వే. ఎందుకంటే మేము ఇప్పుడు వెళ్తుంది కూడా చెన్నై నుంచి దుబాయ్కి అయితే ఉంది మాకు, తర్వాత ట్రాన్స్ఫర్ అవ్వాలి, దుబాయ్ నుంచి లాగోస్కి అయితే వెళ్ళాలన్నమాట. ఈ మొత్తము బండి మొత్తం ఫుల్ అయిపోద్ది అనమాట. మేము సెకండ్ ఫ్లైట్ అయితే కొంచెం ఫ్రీగా ఉంటుంది, ఈ ఫ్లైట్ మటుకు అసలు ఫ్రీగా ఉండే సమస్యే లేదు. నేను బుడ్డోడైతే ఒక క్లిప్ అయితే తీసుకున్నాను చూడండి. బుడ్డోడికి అయితే కళ్ళలోనే ఉంది నిద్ర మొత్తము.
బట్ నా
కొడుకు అందరిలాంటి కొడుకు అయితే కాదండి, బంగారం అండి. అసలు అస్సలు బయటకు వస్తే అస్సలు సతాయించడు, అస్సలు అంటే అసలు ఏడవడు, సతాయించడు, గమ్ముగా ఉంటాడు. అంటూ మొత్తం చూస్తూ ఊరు మొత్తం చూస్తూ ఉంటాడు అనమాట. ఆకలికి నిద్ర ఈ రెండిటికి అస్సలు తట్టుకోలేడు అనమాట. నిద్ర వచ్చినా తట్టుకోలేడు, ఆకలేసినా తట్టుకోలేడు. ఈ రెండిటికి కవర్ చేసేస్తే ఇంకా నా బ నా కొడుకు బంగారం అండి. చిన్న చిన్న బండ్లు ఉన్నాయి చూడండి ఇక్కడ.
అవన్నీ వేరే ఫ్లైట్ దగ్గరికి పోవడానికండి. బట్ మాకైతే ఈ త్వరలో నుంచి అయితే వెళ్ళాలి. మాకు బండి అయితే కనిపిస్తుందా? ఆ ఎమిరేట్స్ బండి మేము వెళ్తుంది ఇప్పుడు.
ఎమిరేట్స్ ఫ్లైట్ అయితే నేను ఇప్పటికైతే ఎక్కలేదు. ఎప్పుడు వచ్చినా ఖతార్ వైపు నుంచి అయితే వస్తూ ఉన్నాం మేము. నేను లాస్ట్ టైం వచ్చినప్పుడు కూడా ఖతార్ వైపే వచ్చాను. నా కొడుకు చూడండి, వెనక అమ్మాయి అయితే అయితే తెల్ల పిల్లతో అయితే ఆడుతూ ఉన్నాడు. ఒక్కటే స్మైల్ అనమాట, ఎవరిని చూసినా స్మైల్ ఇస్తాడు నా కొడుకు అయితే. అదే గుడ్ హ్యాబిట్ అనమాట. అసలు కాళ్ళు నొప్పులు వచ్చేసాయి. వీడిని ఎత్తుకొని బేబీ క్యారియర్లో కూర్చోవచ్చు కదా ప్రశాంతంగా, అస్సలు కూర్చోలేదు. బడే మొండికేసాడు, కూర్చోడంట. ఏంది మొండికేసాడండి, లేకపోతే ప్రశాంతంగా కూర్చుంటాడు. ఇంకా ఎలా అయినా కూడా తప్పదు కదా, నా కొడుకుతో వీడియో తీసుకుంటా చక్కగా అయితే ఆడుతూ పాడుతూ అయితే ఫ్లైట్ దగ్గరికి అయితే వచ్చేసాము. వెనకమ్మాయి అయితే ఒకటే చూస్తుంది, మరి ఇద్దరు అమ్మ కొడుకులు ఏంది చక్కగా వీడియోలు తీసుకుంటున్నారు అని. ఇంకా లోపలికైతే వెళ్ళిపోదాం పదండి. ఇంకా
కొడుకు చూపులు చూడండి ఒక్కసారిగా, ఏంది మా అమ్మ ఎక్కడ తీసుకొచ్చేసింది, వేరే ప్రపంచంలోకి ఏమైనా తీసుకొచ్చేసిందా ఏంది, ఇంత చీకటిగా రంగురంగులు ఉన్నాయి, ఎప్పుడు చూడలేని మనుషులు అయితే కనిపిస్తున్నారు, మా అమ్మమ్మ ఎక్కడ పోయింది, మా నాయనమ్మ ఎటు పోయినారు, అందరు ఎటు పోయినారు, అసలు కొత్త కొత్త వాళ్ళు ఉన్నారు, కొత్త కొత్త ముఖాలు ఉన్నాయి అని చెప్పేసి ఒక్కసారిగా ఇదా ఇటు దిక్కులు చూస్తూనే ఉన్నాడు వాడు. అసలు అయితే
నా కొడుకుది ఫస్ట్ ఫ్లైట్ జర్నీ కదా, అసలు అందుకే తనకి ఏమీ అర్థం కావట్లేదు అనమాట. ఎప్పుడైనా అర్థం కాదు, నెక్స్ట్ మళ్ళీ రిటర్న్ అయ్యేటప్పుడు అయితే బాగా అర్థమవుతుంది. ఇప్పుడు కొంచెం కొంచెం తెలుస్తుంది కదా తనకి. మొత్తం రంగురంగులు ఉన్నాయి చూడండి, లైట్లు ఎలా ఉన్నాయో. వాడికి ఇంకా ఒకటి ఇటు ఇటు కదలడం కాదు, ఫోన్ మొత్తం కదిలిచ్చేస్తున్నాడు. అసలు వీడియో తీయనే ఉండలేదు. ఓ డే ఏంటో ఇది, వెళ్తూ ఉంటే వస్తానే ఉంది. మా సీట్లు అయితే కనిపించడం లేదు. ఈసారి కూడా విండో సీట్ వస్తుందో లేదో నాకు. నాకు విండో సీట్ అయితే భలే ఇష్టం నాకు. నా కొడుకు అయితే ఈ బ్లూ కలర్ తన ఫేవరెట్ కలరు, బ్లూగా ఉండేసరికి మొత్తం చుట్టేస్తున్నాడు అనమాట, మొత్తం తిరుగు చూస్తున్నాడు. మా సీట్లు అయితే ఇక్కడ అనుకుంటా.
అయ్యో.
మాకు మిడిల్ సీటింగ్ ఎందుకు ఇచ్చారంటే మాకు బేబీ ఉన్నాడు కదా, దాంట్లో కూడా ఫ్రంటే ఎందుకు ఇచ్చారంటే మాకు బేబీ కోసము ఉయ్యాల ఫిక్స్ చేయాలండి. కార్నర్స్ అయితే మాకు సెట్ అవ్వదు కదా, మిడిల్లోనే ఉయ్యాలని అయితే ఫిక్స్ చేస్తారు. ఇలా అలా హోల్స్ కనిపిస్తున్నాయి కదా, అక్కడైతే వీళ్ళు ఫిక్స్ చేస్తారు అంట. మేము వచ్చిన హాఫ్ హాఫ్ అన్ అవర్కి అయితే వీళ్ళు ఉయ్యాల అయితే ఫిక్స్ చేశారు. నా కొడుకు అయితే చక్కగా ఫీడింగ్ అయిపోయింది, ప్రశాంతంగా నిద్రపోతున్నాడు. నిద్ర మిడ్ నైట్ కదా, తను పనుక్కునే టైం అయిపోయా, ఇంకా ప్రశాంతంగా నిద్రపోయాడు. ఇలా మాకు కట్టేస్తే బాగుండు ఉయ్యాలలో, ప్రశాంతంగా మేము పడుకుంటాం కదా. నాకు ఇంతకుముందు తెలియదండి ఫ్లైట్స్లో కూడా ఇలా ఉయ్యాల ఫెసిలిటీ ఉంటుందని మా వారు చెప్పేంత వరకు అయితే. భలే ఉంది కదా ఈ ఉయ్యాల, నాకు అయితే భలే నచ్చింది. బట్ అక్కడే స్టాండర్డ్గా ఉండిపోద్ది అనమాట, ఎటు అటు ఊగదు. ఇంకా ఫుడ్ ఇచ్చేసారు, makhana, sweet, bread, biscuit, cake, aloo paratha with curry, ఏదో కర్రీ అయితే ఇచ్చారు. పర్వాలేదు, బాగానే ఉంది. అయినా ఫ్లైట్లో మనకు అంత టేస్ట్ అనిపించదండి, ఎంత తిన్నా కూడా, ఎంత టేస్టీ ఫుడ్ తిన్నా కూడా మనకు టేస్ట్ అనిపించదు. ఏదో ఒకటి తినేసి పడుకుందాం.
ఇలా తినేసి పడుకున్నాడో లేదో ఇలా దుబాయ్ కూడా వచ్చేసింది. ఇంకేం పడుకుంటాము, ఇంకా దిగేయాలి కదా మరి. మరి దుబాయ్ ఫ్లై దుబాయ్ ఎయిర్పోర్ట్ చాలా పెద్ద ఎయిర్పోర్ట్ అండి. అయినా ఫ్లైట్ చూడండి, మీకు ఇది మొత్తం బిజినెస్ క్లాస్ అండి. ఇది ఎమిరేట్స్లో చాలా బాగుంది కదా. నైట్ మీకు అంతగా కనిపించకపోవచ్చు, ఇప్పుడు చూడండి ఎంత బాగుందో. మొత్తం బిజినెస్ క్లాసు, అన్నీ బిజినెస్ క్లాస్ అవన్నీ ఫ్రంట్ సైడ్ ఉంటాయన్నమాట. వీళ్ళైతే బుడ్డోడితో భలే ఆడుకున్నారు. ఎయిర్ హోస్టర్స్ చాలా ఫ్రీగా ఉన్నారు వీళ్ళైతే మాతో. నేను చక్క బుడ్డోడితో అయితే భలే ఆడుకున్నారు వీళ్ళు. ఇంకా దుబాయ్ ఎయిర్పోర్ట్ అయితే ఎక్స్ప్లోర్ చేసేద్దాము, ఎందుకంటే చా అంటే త్రీ అవర్స్ దగ్గర నుంచి ఫోర్ అవర్స్ దాకా టైం అయితే ఉంది వేరే ఫ్లైట్కి. ఇంకా చక్క దుబాయ్ మొత్తము, దుబాయ్ మొత్తం కాదండి, దుబాయ్ ఎయిర్పోర్ట్ మొత్తం తిరిగేద్దాము. అది కూడా తిరిగే టైం ఉంటే తిరుగుదాం, లేకపోతే అంతే, నెక్స్ట్ టైం.
ఫస్ట్ ప్లేన్ దిగేసిన తర్వాత ఇలా ఇక్కడ ట్రాన్స్ఫర్ అయ్యేవాళ్ళు లేదా ఇక్కడే ఎగ్జిట్ అయ్యే వాళ్ళు అయితే ఇక్కడ చూసుకొని ఎక్స్ ట్రాన్స్ఫర్ అయ్యే వాళ్ళ ట్రాన్స్ఫరింగ్కి, ఎగ్జిట్ అయ్యే వాళ్ళు ఎగ్జిటింగ్కి వెళ్ళిపోవాలండి. మేము ట్రాన్స్ఫర్ కాబట్టి వేరే ఫ్లైట్కి వెళ్ళాలి కదా మళ్ళీ, మేమైతే వేరే రూట్కి అయితే వచ్చేస్తున్నాము. ట్రాన్స్ఫర్స్ అయ్యేవాళ్ళు ఇక్కడ వీళ్ళు చెప్పేస్తారనమాట. దుబాయ్ సేటు గోల్డ్ మొత్తం ఇక్కడే మెరిసి మెరిసిపోతుంది చూడండి, ఎంత గోల్డ్ షాప్ అది. అబ్బో గోల్డ్ షాప్ మొత్తము భలే ఉన్నాయి గోల్డ్ నెక్లెస్లు కానీ, అబ్బా పిచ్చి పిచ్చి డిజైన్లు అయితే ఉన్నాయన్నమాట. మొత్తం పెద్ద ఎయిర్పోర్ట్ కదా అండి ఇది, దుబాయ్ ఎయిర్పోర్ట్ చాలా పెద్ద ఎయిర్పోర్టు. అస్సలు ఎటు పోయి ఎటు వస్తున్నాం కూడా అర్థం కాదనమాట. చాలా పెద్ద ఎయిర్పోర్ట్ ఇది. మీరు కూడా ఒకసారి చూసేసేయండి నాతో పాటు. మేము వెళ్ళాల్సింది సి ట్వంటీ సిక్స్ అనుకుంటా. అక్కడ ఏబీసీలు ఉంటా. అబ్బో ఈ పాప డ్రెస్ భలే ఉందో కానీ పోతా ఉంటే వస్తానే ఉంది దారి మాకు.
ఉంది.
అబ్బా కాళ్ళు అయితే లాగేస్తున్నాయి ఒక పక్క అయితే. అబ్బో ఈ బండ్లు చూసారా భలే ఉన్నాయి కదా, మాకు లిఫ్ట్ ఇస్తే బాగుండు. అయినా బండ్లో వేసి కిక్ ఉన్నదన్నమాట. ఇలా నడుచుకుంటూ పోయి మొత్తం ఎక్స్ప్లోర్ చేస్తూ ఉంటే బాగుంటుంది. త్వర త్వరగా వెళ్ళిపోవాలి, ఎందుకంటే నడుస్తూ ఉంటే మనకి టైం కూడా అస్సలు తెలియదండి. ఎందుకంటే మనకి త్రీ అవర్స్లోనే ట్రాన్స్ఫర్ అయిపోవాలి వేరే ఫ్లైట్కి. మాకు సి ట్వంటీ సిక్స్ ఇచ్చారు, మేము ఇంకా ఏలోనే ఉన్నామన్నమాట. ఏ ఇంకా ఎండ్ అవ్వలేదు, పోతా ఉంటే వస్తానే ఉంది. అబ్బో ఎన్ని ఎక్సలేటర్ ఎక్కాము ఇప్పటికి మేము. అబ్బా నా కొడుకు ఇప్పుడు క్యారీ బ్యాగ్లో అయితే వేసేసాను గోతం బస్తాలో, ఎందుకంటే చెయ్యి లాగేస్తూ ఉంది. అందుకే నువ్వు గో దీంట్లో కూర్చోరా, నేను వీడియో తీసుకుంటా ప్రశాంతంగా వెళ్దాం అనుకుని ఇంకా అయితే కంగారు బ్యాగ్లో అయితే వేసేసాను. చూసారా ఇక్కడ బీ ఫోర్ కనిపిస్తుంది కదా, ఇంకా బీలోనే ఉన్నాము. అప్పుడు మీకే తెలుస్తుంటుంది ఎంత పెద్ద ఎయిర్పోర్ట్ ఇది.
బట్ ఇక్కడైతే
ఇక్కడైతే గోల్డ్ మహాలక్ష్మిలు కొనే వాళ్ళకైతే పిచ్చ పిచ్చ గోల్డ్ అండి. ప్రశాంతంగా షాపింగ్ చేసేసుకొని గోల్డ్ కొనేసుకోవచ్చు కాసులు ఉంటే. షాపింగ్ చేసేట వాళ్ళకైతే పిచ్చ పిచ్చ షాపింగ్ చేసేయవచ్చు. ఏది పట్టుకున్నా కూడా ఒక్క రూపాయికి ఐదు రూపాయలు కలిపేస్తారనమాట. అంత పిచ్చ రేట్లు ఉంటాయి. బట్ భలే ఉంటాయి ఐటమ్స్ అయితే. చాక్లెట్స్ చూడండి ఎలా ఉన్నాయో, అన్నీ గోల్డే అనమాట. ఇవన్నీ పిచ్చ పిచ్చ షాపింగ్ అనమాట. ఏ వస్తువు ఉందా ఒక వస్తువు లేదని లేదు. వాటర్ బాటిలే ఒక నూట ఎనభై రూపాయలు హాఫ్ లీటరు. అప్పుడు మీరే అర్థం చేసుకోండి ఎంత కాస్ట్.
ఈ ఎయిర్పోర్ట్లో ఎక్కడ చూసినా గోల్డ్ షాపులే ఎక్కువ ఉన్నాయి. అసలు ఎక్కడ చూసినా ఎటువైపున ఇప్పటికి ఇది నాలుగో షాప్ అనుకుంటా నా కంటికి కనిపించింది ఎయిర్పోర్ట్లో. ఇక్కడ యారో మార్క్స్ ఇలా హింట్ ఇస్తూ ఉంటారు, అవి చూసుకుంటా వెళ్ళిపోవాలి. ఇటు ఈ యారో మార్క్ ఎటు చూపిస్తూ ఉంటుందో అక్కడ బోర్డు చూసుకొని వెళ్ళాలండి, చూసుకుంటా వెళ్ళాలన్నమాట. ఈ గోల్డ్ షాప్లో చూడండి పెద్ద షాపు భలే ఉన్నాయి. పక్కనే వాచ్ షాపు. ఇక్కడ ఎక్కడ షాపింగ్ చేసే అంత టైం లేదండి, లేకపోతే ఏదో ఒకటి చూసేవాళ్ళం కదా, మీకు చూపించినట్టు ఉంటుంది.
ఏంటి ఎయిర్పోర్ట్లో పెన్లు కూడా పెట్టున్నారు అనుకుంటున్నారా? ఆ పెన్ ఎంత అనుకుంటున్నారు? దగ్గర దగ్గర లక్ష పైనే ఉంటుందంట అండి. చాలా కాస్ట్ అంట. మన మోడీ మామ వాడే పెన్ అంట అది. ఎయిర్పోర్ట్ మొత్తము షాపింగ్లతో జిగ్ జిగ్ జిగ్గా ఉంటుంది. భలే ఉన్నాయి కదా ఐటమ్స్ మొత్తము. ఇక్కడ ఎక్కడికైనా షాపింగ్ మాల్ దూరిపోయామా అనిపిస్తుంది ఫీలింగ్ అయితే. ఏ వస్తువు చూడండి చూడండి, ఈ బొమ్మ, ఈ రోబో బొమ్మ కనిపిస్తుంది కదా, అది దగ్గర దగ్గర రెండు లక్షలు చెప్పారు. ఆ బొమ్మ ఒకటి రెండు లక్షలు అంట. బేరమాడితే ఒక లక్ష తొంభై అంతే. రెండు అయినా భలే ఉంది బొమ్మ అయితే. డ్రోన్స్ కానీ ప్రతి ఒక్క ఐటెం, ఎలక్ట్రానిక్ ఐటెం అయితే ఇక్కడ ఉందన్నమాట. బొమ్మ అయితే అదిరిపోయింది. ఆ బొమ్మలో సైజెస్లు కూడా ఉన్నాయంట, పెద్దవి ఉన్నాయంట, చిన్నవి ఉన్నాయంట. అయితే బొమ్మ అయితే భలే ఉందండి, భలే డ్యాన్స్ వేస్తుంది. ఇంకా కిందకైతే వెళ్ళిపోతున్నాము. సి ట్వంటీ అలా సంథింగ్ అయితే ఇచ్చారు కదా. అక్కడ ఫస్ట్ మేము అయితే మా దగ్గరికి వెళ్ళిపోయి అక్కడ కూర్చుంటే వాళ్ళు పిలుస్తారనమాట. మళ్ళీ ఫ్లైట్ మిస్ అవ్వకుండా ఎక్ ఎయిర్పోర్ట్లో ఎక్కడ ఉన్నా కూడా వాళ్ళు లాక్కుని వెళ్ళి మరీ ప్లేన్లో కూర్చోబెట్టేస్తారు. ఎందుకంటే వాళ్ళు త్రీ ఫోర్ ఆ టైమ్స్ అలా పిలుస్తారనమాట. ఎయిర్పోర్ట్లో ఎక్కడున్నా కూడా వాళ్ళకి తెలిసిపోతుంది, వెళ్ళిపో తీసుకెళ్ళిపోతారనమాట. భయం ఏం లేదు. అయినా ఎందుకైనా మంచిది, మనకి బోర్డింగ్ ఎక్కడ ఇచ్చే గేట్ నెంబర్ ఎక్కడ ఇస్తారో అక్కడ వెళ్ళి కూర్చుంటే బెటరు. ఒక్కొక్కసారి ఫ్లైట్ మిస్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటాయి. ఇంకా గేట్ నెంబర్ దగ్గర వచ్చేసాము. ఇంకా ఫ్లైట్ లోపలికి కూడా వెళ్ళిపోతున్నాము. ఈ ఫ్లైట్ అంత రష్ ఏం ఉండదు, ఎందుకంటే అందరూ నైజీరియా వాళ్ళే ఉంటారు కాబట్టి అంత ఏం ఉండదు, కొంచెం ఫ్రీగానే ఉంటుంది ఈ ఫ్లైట్ అయితే. పెద్ద ఫ్లైట్ చూడండి, ఎంత పెద్ద ఫ్లైట్ ఇది. ఎయిర్పోర్ట్ మొత్తం చూసేసేయండి ఒకసారి మీరు కూడా. ఈ బండి అయితే టేక్ ఆఫ్ అవ్వడానికి అయితే రెడీ అవుతుంది అనుకుంటా. వెనకైతే లాగుతా ఉన్నారు, చూసారా, వెనకైతే ముందు నుంచి తోస్తున్నారు వెనక్కి. ఇంకా ఫ్లైట్ లోపలికి అయితే వెళ్ళిపోదామండి. వీళ్ళైతే చెక్ చేసి ఇంకా లోపలికి అయితే పంపిస్తున్నారు. ఈ ఆంటీ ఏదో పాపం ఎక్కలేక ఎక్కుతుందన్నమాట. భారీ కట్అవుటే మరి.
ఇదేంటి మా మమ్మీ ఊరు మొత్తం దింపేస్తుందా ఏంది అని చెప్పి నా కొడుకు అయితే పైనుంచి మొత్తం ఒక చుట్టూ చూస్తున్నాడు. చూడండి ఎలా చూస్తున్నాడో. ఏంది నాకు కొత్త కొత్తగా కనిపిస్తుంది, నిన్నేమో బులుగు కలర్ కనిపించాయి, ఇప్పుడేందో తెల్లారిపోయింది, ఎక్కడ తీసుకెళ్తున్నారు అసలు మీరు నన్ను అని చెప్పి చూస్తూ ఉన్నాడు మొత్తం చుట్టి మరి.
చలో ఇంకా లోపలికైతే వెళ్ళిపోదాము. ఇంకా చెక్ చేయడం అయితే అయిపోయింది. ఈ ఆంటీ అసలు కదిలేటట్లేదు. మనం అయితే చెక్కేద్దాం ఇక్కడ నుంచి లోపలికి. ఇంకా చూడండి ఈ ఫ్లైట్లు కూడా చాలా బాగుంటుంది. ఇది కూడా మొత్తం బిజినెస్ క్లాసు. ఇంకా మేమైతే వెనకే కదా, మాది ఎకనామీ కాబట్టి వెనకైతే వెళ్ళిపోదామండి. ఈ అక్క అయితే మార్నింగ్ మార్నింగ్ మందు దుకాణం అయితే ఎత్తేసిందనమాట. చూడండి ఇంత మార్నింగ్ మార్నింగ్ బి మందు అయితే సర్వ్ చేస్తుంది. బిజినెస్ క్లాస్ వాళ్ళకైతే అలాగే ఉంటుంది. మరి మాకు మళ్ళీ బేబీ ఉయ్యాలదైతే ఉంది కాబట్టి వెనకైతే వెళ్ళిపోదాము. ఇంకా welcome అయితే చెప్తున్నారు. నా కొడుకు అందరితో ఆడుతున్నాడు చూడండి. ఎయిర్ హోస్టర్స్ అయితే భలే ఆడుతున్నాడు వీడు. ఎత్తుకున్నా కూడా అస్సలు ఏడవడం లేదు. ఏంది వీళ్ళు నాలాగే ఉన్నారు అనుకుంటున్నట్టున్నాడు. అస్సలు ఏడవనే ఏడవలేదు. ఈ ఫ్లైట్ కూడా చాలా పెద్ద ప్లేన్ ఇది. సీటింగ్ అయితే బాగుంది కదా. అందరూ ఎవరి పనుల్లో అయితే వాళ్ళు ఉన్నారు. అందరూ తట్టా బుట్ట మొత్తం పైన అయితే సర్దేశారనమాట. మాకైతే సీటింగ్ అయితే ఇక్కడ వచ్చింది. ఈ మొత్తం సరుకులు సర్దేసుకుంటారు వీళ్ళు. మేమైతే ఇక్కడ కూడా మిడిలే ఇస్తారు.
కూర్చున్న కూర్చున్న.
హాఫ్ అన్ అవర్కి అయితే హాఫ్ అన్ అవర్కి అయితే ఫుడ్ అయితే వీళ్ళు ఇస్తూ ఉన్నారు. అసలు చూడండి, అసలు వీడైతే నిద్రపోలేదండి. అసలు బండి ఎక్కినప్పటి నుంచి వాళ్ళనే చూస్తూ ఉన్నారు. ఏంది వీళ్ళు ఏం పంచుతున్నారు, నాకు పెట్టకుండా అందరూ పంచుతుంది కానీ నాకైతే ఇవ్వడం లేదు అని చెప్పి మాకైతే ఇస్తున్నారు. ఇప్పుడు ఈ ఫుడ్ మేమైతే ఫస్టే చెప్పేస్తామన్నమాట. ఎందుకంటే వాళ్ళు ఒక మెనూ కార్డ్ అయితే ఇస్తారు. ఆ మెనూలో రకరకాలు ఉంటాయి కదా, మేము ఏదైతే ఆర్డర్ ఇస్తామో వాళ్ళు అదే తెచ్చిస్తారు. మేమైతే చికెన్ అయితే చెప్పాము, చికెన్ అయితే వచ్చేసింది. ఇంకా గబగబా తినేసి ఇంకా బుడ్డోడిని అయితే ఉయ్యాల అయితే రెడీ అయిపోయింది. బుడ్డోడిని పనుకోబెట్టేసి మేము పనుకోవాలి. అస్సలు నిద్ర లేక కళ్ళు మంట వస్తున్నాయి. గబగబా తినేద్దాము. టేస్ట్ అయితే బాగుంది, పర్లేదు తినొచ్చు. ఇంక తినేద్దామండి. ఇంకా ఇలా పనుకునే లోపు వచ్చేస్తుంది అనమాట. సరే కదా, ఇంకా ఫ్లైట్ అయితే ఇప్పుడే దిగేసాము. ఇంకా లగేజ్ మొత్తం చూసుకొని మొత్తం దింపుతూ ఉన్నారు చూసారా. ఇక ఇలా ప్లేన్ రాగానే ఇలా పెద్ద పెద్ద బండ్లు అయితే వచ్చేస్తాయి లగేజ్ మొత్తం దింపడానికి. ఇలా బెల్ట్ అయితే ఇస్తారనమాట. ఆ బెల్ట్లో అయితే ముందే చెప్పేస్తారు మీ లగేజ్ మొత్తము ఫలానా బెల్ట్లో వస్తాయి అని చెప్పి. ఆ బెల్ట్ దగ్గరికి వెళ్ళిపోతే మా లగేజ్ అయితే అక్కడికి వచ్చేస్తుంది. అక్కడికైతే వెళ్ళిపోదాం పదండి.
నా కంగారు బ్యాగ్ వేసుకొని నాకు భలే సేఫ్ అండి ఆ కంగారు బ్యాగు. అంటే వాడు ఆ బ్యాగ్ పేరుని పెట్టిన పేరండి. నా కొడుకు చూడండి ఎంత బాగా నవ్వుతాడో, బంగారు. వాళ్ళ డాడీతో అయితే ఆడుకుంటా అయితే వస్తున్నాడు, నేనైతే వీడియో తీసుకుంటా వస్తున్నాను. ఫైనల్గా అయితే లగేజ్ మొత్తం ఎక్కిచ్చేసాము. మా కార్ దగ్గరికి అయితే తీసుకెళ్తారనమాట. ఇంకా పికపింగ్ దగ్గరికి అయితే వచ్చేసాము. మా కారు వాళ్ళు అయితే ఇంకా రాలేదు, మా కారు కోసం అయితే వెయిట్ చేస్తూ ఉన్నాము. అసలు చూడండి ఎంతమంది ఉన్నారో బయట. ఈ ప్లేన్ దిగిన వాళ్ళందరూ బయటకు వచ్చేస్తారు కదా. మేమైతే ఇంకా మా కారు వచ్చేసింది, ఎక్కేసాము. ఈ ఊరు ఏందో కొత్త కొత్తగా ఉంది, ఏదో మారినట్టుగా అనిపిస్తుంది. ఎందుకంటే ఫిఫ్టీన్ మంత్స్ అవుతుంది నేను ఇండియాకి వెళ్ళి మళ్ళీ రావడం. ఫిఫ్టీన్ మంత్స్ తర్వాత మళ్ళీ వస్తున్నాను. నాకే అలా ఉందంటే నా కొడుకుకి ఎలా ఉండాలి మరి. ఎందుకు కొత్త కొత్తగా ఉంది అసలు చూడండి. అక్కడ లైన్ మొత్తం ట్రాఫిక్ జామ్ అయిపోయిందనమాట. ఇప్పుడు ఇంకొంచెం తక్కువ అండి. ఇంతకు ముందు అంట చాలా ట్రాఫిక్ జామ్ అయ్యేదంట. అసలు ఒక ఎయిర్పోర్ట్కి రావడానికే దగ్గర దగ్గర ఐదు ఆరు గంటలు పట్టేదంట. ఇప్పుడైతే అలా ఏం లేదు. ఎలాగోలా అయితే మా ఇంటికైతే వచ్చేసాము. అబ్బా ఎంత ప్రశాంతంగా ఉందో, ఇంటికి వచ్చేస్తే మనశ్శాంతిగా అనిపిస్తుంది అనమాట. పదిహేను నెలల తర్వాత మళ్ళీ వచ్చాము నా కొడుకుతో పాటు. మా పండుగ చూడండి ఎంత బక్క చిక్కిపోయాడో, అసలు ఫుడ్ తింటున్నాడో లేదో.
అంతేనండి, వీడియో అయితే ముగిస్తున్నాను. ఫుల్ నిద్ర వచ్చేస్తుంది, ఫ్లైట్లో అసలు నిద్రలేదు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మీరు మాకు సపోర్ట్ చేసినట్టు అవుతుంది. Bye bye.